హాయ్ ఎవ్రీవన్, సాఫ్ట్గా ఉండే బూందీ లడ్డూలు నేను ఎలా తయారు చేస్తున్నది మీకు కూడా చూపించేస్తాను. ఒక బౌల్లో జల్లించిన శనగపిండి తీసుకొని అందులో కొద్దిగా పసుపు, నీళ్లు వేసుకుంటూ జారుడుగా కలుపుకోవాలి. లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు, కన్సిస్టెన్సీ బాగుండాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యిలో జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోనే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బూందీ గరిటె తీసుకొని కొద్ది కొద్దిగా కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకుంటూ బూందీలు చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పాత్ర తీసుకొని అందులో షుగర్ వేసుకొని షుగరు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని తీగ పాకం రాణించాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. చేసి పెట్టుకున్న బూందీని మొత్తం వేసేసి గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఇలాచి పౌడరు కొద్దిగా నెయ్యి వేసుకొని మిక్స్ చేసి మూత పెట్టేసి చల్లారిన తర్వాత అలా పప్పు గుత్తితో క్రష్ చేయండి. అలా చేస్తే షుగర్ సిరప్ అంతా లాగేసుకుంటుంది. తర్వాత లడ్డూలు అయితే చుట్టుకోవడమే. ఆరిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకుంటే ఒక నెలైనా ఉంటాయండి, చెడిపోవు. ఫుల్ వీడియో కావాలంటే లింక్ ఇచ్చాను, చూసేయండి.